ఇక్కడ చూపించే బ్లౌజులన్నీ 2 డేస్లో స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు. అయితే ఇవన్నీ ఎలా కుట్టాను, ఏంటి మోడల్స్, ఎవరెవరి ఎన్నెన్ని కుట్టాను అనేది ఈరోజు వీడియోలో నేను చెప్తాను. ఫస్ట్ అయితే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో చివరి వరకు చూస్తే దీంట్లో ఉన్న చిన్న బ్లౌజులు ఎవరైతే స్టిచ్చింగ్ చేయించుకుంటారో వాళ్ళకి చిన్న యూస్ఫుల్ అయ్యే విషయం అయితే చెప్తానమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కింద హైప్ అనేది కొత్తగా వస్తుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే మీరు మీలాంటి వాళ్ళు చాలా మందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. సో దయచేసి అందరూ లైక్ చేసిన తర్వాత కింద హైప్ అనేది దాన్ని క్లిక్ చేయండి. సో లేట్ చేయకుండా మనం ఇప్పుడు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. బ్లౌజులు ఇవైతే నేను 2 డేస్లో కుట్టానని చెప్పాను కదా. అయితే వీటికి ఏమేమి డిజైన్ చేశాను, ఎలా కుట్టాను, ఎలా కుడుతున్నాను ఏంటి అనేది మాత్రం నేను చెప్తానండి. ఇది blouse. సో ఎవరైనా సరే ఎంత హైట్ ఎక్కువ ఉన్నా కూడా హైట్ తక్కువ ఉన్నా కూడా blouse యొక్క పొడవు మాత్రం 15 ఇంచెస్ మాత్రం పెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ ఇన్కేస్ అది మంచి blouse అయి ఉంటుంది, ఒకవేళ మీరు బయట నుంచి రెడీమేడ్ blouse అన్ని శారీస్ మీదకి వచ్చినట్టు blouse పీస్ తెచ్చుకుంటారు, 1000 రూపాయలు పెట్టి తెచ్చుకుంటారు అనుకోండి, 1000 ఎందుకు 100 పెట్టి తెచ్చుకుంటారు. కానీ అది చాలా రోజులు రావాలంటే మాత్రం మీరు కంపల్సరీ 15 ఇంచెస్ అయితే పెట్టుకోండి. నవ్విస్తాను మావయ్య. ఎందుకంటే ఈ యొక్క blouse పొడవు హైట్ అనేది 15 ఇంచెస్ ఉంటే ఏమవుతుందంటే మనకు blouse అనేది మంచిగా కప్పు కిందికి వచ్చేసి మీరు అది ఏ నెక్ అన్నా పెట్టుకోండి, రౌండ్ నెక్ పెట్టుకోండి, పాట్ నెక్ పెట్టుకోండి, లేకపోతే చిన్న నెక్ అన్నా పెట్టుకోండి, ఈ యొక్క హైట్ అనేది మనకు బ్లౌజ్కే అందం తీసుకొస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే blouse హైట్ ఉండేటట్టు చూసుకోండి. 14.5 పెట్టుకోవచ్చు, 14 ఇంచెస్ పెట్టుకోవచ్చు, అలాగే 15 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. నేను కొంచెం హైట్ తక్కువే ఉంటా, అయినా కూడా నేను 15 ఇంచెస్ blouse పొడవు అనేది పెట్టుకుంటాను అనమాట. పెట్టుకున్న తర్వాత blouse యొక్క డీప్ ఉంటుంది కదా, సో ఆ డీప్ ఎంత తీసుకోవాలంటే ఈ విడత వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటే ఈ blouse అనేది నెక్ మంచిగా నీట్గా రౌండ్గా సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఎవరైనా చూసినా కూడా అరే మీ blouse ఎక్కడ కుట్టించుకున్నా చాలా బాగుంది అనకపోతే నన్ను అడగండి, అంత బాగుంటుంది blouse. ఎందుకంటే blouse ఎప్పుడైతే మనం హైట్ పెంచుకుంటామో దానికి అందం అనేది వస్తుంది. ఒకవేళ మీరు కొంచెం ఇక్కడ వరకు పైకి తొడిగిరు అనుకోండి, 13, 12.5, 13 కొంతమంది తొడుగుతారు. అలా తొడగడం వల్ల కింద మనకు వీప్ కాడ కొంచెం కండ అనేది బయటకు వస్తుంది. సో అలా కండ కనిపించకుండా మన blouse అనేది పొడవుగా నిండుగా తొడిగితేనే మనకు అందం, అలాగే ఏ శారీ కట్టుకున్నా కూడా అందంగా కనిపిస్తాం అనమాట. సో ఈ చిన్న విషయాన్ని ఎవరైనా గుర్తుపెట్టుకొని blouse యొక్క పొడవు 14, 14.5, 15 మ్యాక్సిమం ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ ఇన్కేస్ హైట్ ఉన్న వాళ్ళు 15.5, 16 ఇంచెస్ వరకు పెట్టుకోండి. అంతకంటే పొడవు అయితే ఎవరు పెంచుకోవద్దు, అంతకంటే తక్కువ మాత్రం ఎవరు పెట్టుకోవద్దు, ఓకేనా? ఇది నా యొక్క సజెషన్ అనమాట.
ఇది వచ్చేసి బ్యాక్ మంచిగా ఇది స్క్వేర్లో రౌండ్ తీసాను అనమాట. స్క్వేర్ అంటే మనకి ఇలా కొంచెం వస్తుంది కదా మూలకి, అలా రాకుండా రౌండ్కి వచ్చేటట్టు తీసాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా నేను రౌండ్కి వచ్చేటట్టు తీసాను అనమాట. హ్యాండ్కి వచ్చేసి ఇలా ఇక్కడ వరకు తీసుకున్నాను. ఇప్పుడు నా హ్యాండ్ ఎంత ఉంది సో అంతవరకు పెట్టేసుకొని చిన్న పప్పు ఇక్కడికి వచ్చేటట్టు పెట్టాను. హ్యాండ్ మీకు చూపిస్తా చూడండి, ఇది నా బ్లౌజే. ఇలా తొడగడం వల్ల blouse యొక్క అందం అనేది బాగుంటుంది. ఫిట్టింగ్ కూడా అలాగే మీరు ఎలా కుడతారో నేర్చుకునే వాళ్ళు, ఇప్పుడిప్పుడు నేర్చుకునే వాళ్ళు ఫినిషింగ్ కూడా అంత బాగుండేటట్టు చూసుకోండి. ఎక్కడ ముడతలేదు చూడండి. మీకు ఎప్పుడైతే ఇది ఇక్కడ ఫ్లాట్గా సమానంగా వస్తుందో అప్పుడు మాత్రమే blouse కుదిరినట్టు. ఒకవేళ ఇన్కేస్ ఇక్కడ ముడతలు వచ్చినాయంటే blouse అనేది షేప్ అవుట్ అయిపోతుంది. blouse ఊకి ఇలా ముడత రావడం వల్ల అందం అనేది అస్సలు ఉండదు అనమాట. సో ఎప్పుడైనా blouse తొడిగితే ఇలా కనిపించాలి. ఓకే, ఇలా కనిపిస్తే మనకు blouse ఫినిషింగ్ అనేది బాగుంటుంది. సో ఈ శారీ కట్టుకున్నప్పుడు నేను వీడియో తీసి అయితే పెడతానమాట. ఇది నెక్స్ట్ ఈ మూడు బ్లౌజులు ఒకే కస్టమర్ అండి. ఈ blouse హైట్ వచ్చేసి 14 ఇంచెస్ ఉంటుంది చూసారా. తను కూడా హైట్ తక్కువ ఉంటుంది, కాకపోతే కొంచెం ఏజ్డ్ తను. నేను అంత ముందుకు తన బ్లౌజెస్ ఎన్ని ఇంచులు ఉన్నాయంటే 12.5 13 ఉండేనండి. కాకపోతే నేను తన బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసినప్పటి నుంచి మాత్రం blouse యొక్క పొడవు అయితే పెంచడం జరిగింది. అప్పుడు తనకి ఏ శారీ కట్టుకున్నా కూడా, అంటే ఇప్పుడు ఈ మ్యాచింగ్ blouse ఇదైతే శారీలోంది కాదు, మ్యాచింగ్ blouse అనమాట. పట్టు చీరల మీదకి దానికి దీనికి యూజ్ అవుతుందని కుట్టించుకున్నారు. ఇవి మాత్రం శారీలోని బ్లౌజులు. సో ఎప్పుడైతే blouse హైట్ పెంచుకుంటామో blouse యొక్క అందమే మారిపోతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చూసిన తర్వాత ఎలా ఉందనేది నాకైతే చెప్పండి. ఇవి ఒక కస్టమర్ బ్లౌజులు, వీటన్నికి గోల్డ్ పైపింగే వేసుకున్నాను. నెక్స్ట్ ఇది కూడా ఒక కస్టమర్వి, ఇవి కూడా సేమ్. ఇప్పుడు తన blouse కూడా ఇది ఎంత ఉంటుంది, 15.5 ఉంటుందండి. ఈ blouse హైట్ 15.5 ఉంటుంది. తన హైట్ ఉంటుంది, కొంచెం మంచి బాడీ కూడా ఉంటుంది అనమాట. సో అందుకనేసి ఎవరి బాడీ తగ్గట్టు వాళ్ళకి పెట్టండి, కాకపోతే హైట్ అనేది పెంచుకోండి. మరీ మరీ చెప్తున్నాను. ఈ 4 బ్లౌజెస్ తనవేనండి. చిన్న చేతులు క్రాస్ కట్ బ్లౌజులు, ఇవన్నీ మ్యాచింగ్ పైపింగ్ వేసుకున్నాను. మంచిగా దోరీస్ అయితే అన్ని బ్లౌజులకు దోరీస్ పెట్టాను. సో ఇవి నెక్స్ట్ ఇంకొక blouse చూపించాలి మీకు. ఈ blouse ఉంది కదా, సో ఈ blouse ఒక కస్టమర్ది, వీళ్ళ బ్రాహ్మణ్స్ అనమాట. సో తన ఏజ్డే, కాకపోతే తనకి ఏ blouse కుట్టినా కూడా కొంచెం షోల్డర్ అనేది జారుతుంది.
అయితే తనకి ఈ blouse అనేది అంటే ఇలాంటి blouse తనకు కుడితే కొంచెం షోల్డర్ అనేది జారుతుంది. షోల్డర్ జారకుండా ఏం చేయాలో ఆ టిప్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో తనకైతే షోల్డర్ జారుతుంది, ఏం చేయాలి, ఎన్ని డబ్బులు పెట్టి నేను బ్లౌజులు కుట్టించుకుంటున్నా, చాలా డబ్బులు పెట్టి బ్లౌజులు క్లాత్ కొంటున్నా, ఎక్కువ రేట్ పెట్టి శారీ కొంటున్నా, అలాగే దానికి లైనింగ్, మళ్ళీ స్టిచ్చింగ్ ఛార్జ్. ఎవరైనా బాధపడతారు షోల్డర్ జారుతుంది blouse కుదరకపోతే. అలాంటప్పుడు తనకి నేను ఏం సజెషన్ చేశానంటే, మొన్న సూరత్కి వెళ్ళినప్పుడు కూడా మా మమ్మీకి మెయిన్ ప్రాబ్లం షోల్డర్ జారడం. అయితే నేనేం చేసినా పెళ్ళికి బ్లౌజులు కావాలి, సో నేను పోయినాకనే నేను కుట్టానమాట మా మమ్మీకి. కొత్తగా ట్రై చేయాలి మా మమ్మీకి షోల్డర్ జారకుండా అనేసి, ఎప్పుడు మా మమ్మీ ఇలా కుట్టించుకోలేదన్నమాట. సో అందుకనేసి నేనేం చేసిన ఇలా బ్యాక్ హుక్స్ పెట్టేటట్టు కుట్టాను. ఇలా బ్యాక్ హుక్స్ పెట్టడం వల్ల ఏమైతుందంటే షోల్డర్ జారడం అలాంటి ఎలాంటి చికాకు అనేది ఉండదు. సో బాడీ ఫిట్టింగ్గా ఉంటుంది, blouse మనకి చూడ్డానికి కొంచెం మంచి నిండుగా ఉంటుంది, లుకింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఒక cutting, మనం రెగ్యులర్గా కట్ చేసే blouse cutting మాత్రం అస్సలు కాదండి. ఇది కొంచెం డిఫరెంట్గా మనం బోట్ నెక్ ప్రిన్స్ కట్ కుడతాం కదా, షోల్డర్ ఎప్పుడైనా 7 ఇంచెస్ తీసుకుంటాం, నెక్ ఎప్పుడు 4 ఇంచెస్ తీసుకుంటాం. అలాంటి నెక్కులనే మనకి ఇలాంటి బ్లౌజులు కుదురుతాయి. అంటే మనకు మంచి blouse కావాలంటే నెక్, షోల్డర్ ఇవన్నీ చేంజ్ అయిపోతాయి. సో ఈ యొక్క blouse అయితే ఇలా కుడితే తనకి షోల్డర్ జారలేదు. మొన్న తను ఈ ఫంక్షన్లో దొరుకుకోవడం వల్ల, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగింది, ఆ ఫంక్షన్లో ఈ blouse తొడుక్కోవడం వల్ల ఇంటికి వచ్చిన చుట్టాలందరూ ఎప్పుడు లేనిది మంచి మోడల్ కుట్టించుకున్నారు, మీకు బాడీకి చాలా అందంగా ఉంది, బాగా సెట్ అయింది, మీరు ఇలాగే కుట్టించుకోండి, మంచిగా నిండుగా ఉంది blouse అని అన్నారట. నాకు తను వచ్చేసి మళ్ళీ 6 బ్లౌజెస్ అయితే ఇచ్చింది. సో తన బ్లౌజెస్ కూడా నేను మళ్ళీ కుట్టినాక చూపిస్తాను. ఇప్పుడు తను ఏమంటుంది, నాకు రౌండ్ నెక్ పెట్టకండి, మొత్తం బ్లౌజ్లు ఇలాగే కుట్టండి అని చెప్పింది. అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నా, ఇదేంటిది డ్రాప్ నెక్. సో కొన్నిటికి పాటు కొన్నిటికి డ్రాప్ పెట్టమని చెప్పారు. తనకి ఏ నెక్ నచ్చితే ఆ నెక్ పెడతా అని చెప్పానండి, కానీ హుక్స్ మాత్రం కంపల్సరీ పెట్టమని చెప్పారు. సో అలాగనమాట. షోల్డర్ జారే వాళ్ళకి ఇలా కొంచెం సజెషన్ చేయండి. ఒకవేళ వాళ్ళకి ఇది నచ్చకపోతే వేరే మోడల్ కూడా నేను ఎలా షోల్డర్ జారకుండా కుట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలా అనమాట. సో ఇది ఫ్రంట్ మాత్రం క్రాస్ కట్టే రౌండ్ నెక్, బ్యాక్ వచ్చేసి చిన్న హుక్, పాట్ నెక్ అన్న డ్రాప్ నెక్, మన ఇష్టం వచ్చిన నెక్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంత ముందుకు చేయించాను కదా 4 బ్లౌజులు కుట్టిందని, ఆ బ్లౌజులు కుట్టిన కస్టమర్ది ఈ యొక్క డ్రెస్ అనమాట. ఇందులో ఒక చిన్న టిప్ చెప్తానండి. ఈ డ్రెస్ పంజాబీ టాప్ మన నార్మల్గా ఎవరైనా కుట్టేస్తారు, కాకపోతే అప్పుడప్పుడు ఏమైంది ఇక్కడ షేప్ అవుట్ అవుతుంది, ఓకేనా. ఈ షేప్ అవుట్ కాకుండా ఏం చేయాలంటే ఈ బ్యాక్ సైడ్ ఇలా డాట్స్ పెట్టాలి. చూడండి, ఇవేంటి షేప్ డాట్స్.
ఇలా షేప్ డాట్స్ పెట్టడం వల్ల మనకి ఏమవుతుంది అంటే సైడ్కి ఎంత లూజ్ ఉన్నా కూడా బాడీ ఫిట్టింగ్ అనేది మనకి స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా అయితే ఉంటుంది కదా. ఇలా బాడీ స్ట్రక్చర్ రావాలంటే మనం ఈ బ్యాక్ సైడ్ ఉంటాయి కదా, అక్కడ ఇలా టక్స్ వేసుకోవడం వల్ల మనకి సెట్ అయిపోతుంది. ఆ మెజర్ కూడా ఎలా తీసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్, ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్, చిన్న దోరీస్ అయితే ఇచ్చాను. హ్యాండ్ వచ్చేసి 3/4 అనమాట. ఇది బయట తీసుకున్న క్లాత్ అండి, మెటీరియల్ అయితే కాదు. నెక్స్ట్ దీనికి కాటన్ లైనింగ్ తీసుకున్నారు, సెల్ఫ్ పైపింగే వేసాను. చూసారా, ఇలా వస్తుంది టాప్ అయితే మనకి. ఇది బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది హ్యాండ్ అనమాట. సో ఇన్ని మోడల్స్ అయితే కుట్టాను. ప్రతిదీ టిప్ అయితే మీకు చెప్పానండి. కొన్ని టిప్స్ ఎలా యూజ్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అయితే మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మీకు ఏమన్నా చెప్పాలి అనుకుంటే, నన్ను అడగాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank for watching.